చైతన్య జీవనాల ఫస్ట్ నైట్ని అరేంజ్ చేస్తారు. ఇక ఆనంది అయితే ఆ జీవనని దగ్గరుండి లోపలికి పంపిస్తుంది. ఇక లోపలికి వచ్చాక చైతన్య జీవనతో ఇలా అంటూ ఉంటాడు. జీవన, నేను ఒక విషయం అడుగుతాను, నువ్వు నిజం చెప్పు. ఆ రోజు మా అన్నయ్యకి యాక్సిడెంట్ చేసింది ఎవరు అని చెప్పి అడుగుతాడు. అది వినగానే జీవన అయితే అదేంటి చైతన్య, తెలిసి కూడా అలా అడుగుతున్నావు తెలియనట్టుగా, ఆ రోజు యాక్సిడెంట్ చేసింది మా అమ్మాయి కదా అని చెప్పి అంటుంది. అది విని చైతన్య ఒక్కసారిగా జీవన చెంప పగలగొడతాడు. జీవన చెంప పగలగొట్టి నిజం చెప్పు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న చై జీవన అయితే ఏంటి చైతన్య అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక జీవన చెంప పగలగొట్టి ఏంటి ఇంకా అబద్ధాలు చెప్పి ఇంకెన్నాళ్ళు నువ్వు బ్రతుకుతాను అనుకుంటున్నావు, నువ్వు నిజం చెప్పవా, ఆ రోజు యాక్సిడెంట్ చేసింది నువ్వే అని నాకు తెలుసు అని చెప్పి అంటాడు. అది విని జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అంటే ఇక చాలు నీ నాటకాలు ఆపు, నువ్వే యాక్సిడెంట్ చేసావని నాకు తెలుసు, మా అన్నయ్య అంటే నాకు ప్రాణం, నాకు ప్రాణమైన మా అన్నయ్యని అలా వదిలేస్తాను అనుకున్నావా, మా అన్నయ్యని అలా వదిలేసి నిన్ను పెళ్లి చేసుకున్నాను అనుకున్నావా, అస్సలు కాదు, నువ్వే యాక్సిడెంట్ చేసావని తెలిసి నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను, నీకు ఎలా చుక్కలు చూపించాలో అలా చుక్కలు చూపిస్తా అని చెప్పి చైతన్య జీవనకు వార్నింగ్ ఇస్తాడు. Please subscribe.